బాధలో ఎందుకు నాకు ఈ సమస్య, ఇప్పుడు ఈ సమస్య వచ్చింది, నువ్వు తీర్చు ప్రభువా, నా సమస్యలు నువ్వు తీర్చు నాయనా అంటాడు. ఆయన తీర్చడు, నీ చేతే తీర్పించుకుంటాడు ఆయన. ఎప్పుడు కూడా దేవుడు ఆకాశం నుంచి ఏదో అద్భుతాలు చేయాలని ఎదురు చూడకండి. నిన్ను వాడుకొని నీ ద్వారా నీ చిక్కుకు నీకే విడుదల జరిపిస్తాడు. నువ్వు ఇంట్లో కూర్చొని దేవుడి కార్యాలు చూస్తానంటే ఎట్ట కుదురుతుందండి? తరమ్మంటావా? నా కుటుంబం జోలికి వచ్చిన వాళ్ళని తరమ్మంటావా? నా శత్రువును తరమ్మంటావా? పెర్సిస్టెన్స్ ఉండాలండి భక్తిలో. ఇంకా ప్రార్థన చేయమంటావా ప్రభువా పిల్లల కోసం? చెయ్యి. ఇంకా ఈయన మారతాడని నమ్మమంటావా? నమ్ము. Never give up. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఏది వదలాల్సిన అవసరం లేదు. జవాబు వచ్చే వరకు ప్రార్థించు, శత్రువు చిక్కే వరకు వెంటాడాలి, జయం పొందే వరకు పోరాడాలి.
జవాబు వచ్చే వరకు ప్రార్థించు. శత్రువు చిక్కే వరకు వెంటాడాలి, జయం పొందే వరకు పోరాడాలి.